Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి చిన్న పిల్లలకి, అది కూడా మగపిల్లలకి కుర్తా పైజమా వేసుకుంటూ ఉంటారు కదండి, అలానే ఒక కుర్తాని మనం డిజైన్ చేసుకుందాం. నేను డ్రెస్ కుట్టుకోగా ఈ క్లాత్ కొంత మిగిలిందండి. దీన్ని ఊరకనే అలా పడేయాలి అని నేను అనుకోలేదు. మా పాపకి ఈ క్లాత్ అనేది సరిపోదు కాబట్టి ఫ్రాక్కి, మా బాబుకైతే నేను ఇలా కుర్తా అనేది ట్రై చేస్తున్నాను. ఫస్ట్ టైమే చేస్తున్నానండి. కానీ వాడు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో ట్రై చేసా, కానీ కొంచెం పెద్దగా 5 years 6 years వచ్చిన తర్వాత అయితే నేను ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, కానీ అవుట్పుట్ అనేది చాలా బాగా వచ్చిందండి. అందుకని వీడియోని మీ దాకా తీసుకొచ్చేసాను. ఎవరైనా బిగినర్స్ ఉన్నట్లయితే తప్పకుండా ఇలా ట్రై చేయండి. దీనికోసం నా దగ్గర ఉన్నటువంటి క్లాత్ని ఇలా హాఫ్కి ఫోల్డ్ చేశాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి అంటే 4 ఫోల్డింగ్స్ అనేది వస్తుందండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక నాకు హైట్ ఎంత కావాలి అనేది మెజర్ చేసుకున్నాను. మా బాబుకు వచ్చేసరికి 22 ఇంచెస్ అనేది హైట్ సరిపోతుంది. 22 ఇంచెస్ దగ్గర ఒక లైన్ అనేది గీసుకున్నానండి. ఇప్పుడు నెక్కి షోల్డర్కి కలిపి నేను 5.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇది 2 ఫోల్డింగ్స్తో ఉంది, అంటే బ్యాక్కి ఫ్రంట్కి కలిపి మొత్తం లేయర్స్ వచ్చేసరికి 4 లేయర్స్ వస్తాయి కదా. నేను బ్యాక్కి బ్యాక్గా పెట్టుకున్నాను, ఫ్రంట్కి ఫ్రంట్ ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నానండి. 5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. మనం నెక్కి షోల్డర్కి కలిపి ఎంతైతే తీసుకుంటామో అంత చంక భాగానికి తీసుకోవాల్సి ఉంటుంది. అంటే 5.5 ఇంచెస్ షోల్డర్ దగ్గర తీసుకున్నాం కాబట్టి చంక దగ్గర కూడా మనం 5.5 ఇంచెస్ కిందకి పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక మనం చెస్ట్ ఎంత అనేది మెజర్ చేసుకుంటే నాకు ఒక వైపుకి వచ్చేసరికి నేను 7 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను. 7 ఇంచెస్ ప్లస్ ఒక 2 ఇంచెస్ ఖర్చు కింద 4 పార్ట్స్గా ఉన్నాయి కదని చెప్పాను కదండి, 4 లేయర్స్గా ఉన్నాయి కాబట్టి నాకు అంటే ముందుకు వచ్చేసరికి ఫ్రంట్ భాగానికి వచ్చేసరికి 14 ఇంచెస్, బ్యాక్ వచ్చేసరికి 14 ఇంచెస్, ఖర్చు 2-2 ఇంచెస్ చొప్పున అయితే పెట్టుకున్నాను. నడుం దగ్గరకు వచ్చేసరికి 6 ఇంచెస్, అంటే ఒక ఇంచు తగ్గించుకుని 6 ఇంచెస్ దగ్గర పెట్టుకున్నానండి, 2 ఇంచెస్ ఖర్చు కింద. హిప్కి వచ్చేసరికి 8 ఇంచెస్ పెట్టుకున్నాను, 2 ఇంచెస్ వరకు ఖర్చు కింద పెట్టుకున్నాను. 1.5 ఇంచ్ పెట్టుకున్నా కూడా సరిపోతుందండి. కిందకి మనం 22 ఇంచెస్కి ఈ హిప్ దగ్గర నుంచి ఒక లైన్ అనేది డ్రా చేసుకోవటమే క్రాస్గా. ఇప్పుడు చంక దగ్గర కూడా ఒక ఇంచు వరకు ఇట్లా ఎల్ షేప్లో కనిపిస్తుంది కదా, ఆ కార్నర్లో ఒక లైన్ అనేది డ్రా చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. మనం బ్లౌజెస్కైనా కుర్తీస్కైనా డ్రెస్సెస్కైనా దేనికైనా సరే షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి పెట్టుకుని నెక్ పార్ట్ దగ్గర నుంచి డౌన్ పెట్టుకున్నటువంటి ఈ మార్కింగ్ దగ్గరికి చక్కగా మనం ఒక లైన్ అనేది డ్రా చేసుకుంటే షోల్డర్ అనేది జారకుండా ఒంటికి అతుక్కున్నట్లుగా చక్కగా షేప్ అనేది వస్తుందండి. ఇప్పుడు నెక్కి వచ్చేసరికి 3 ఇంచెస్ డౌన్ తీసుకున్నాను.
చూస్తున్నారు కదా, నెక్కి 3 ఇంచెస్ డౌన్ తీసుకున్నాను, వెడల్పు 2.5 తీసుకున్నాను. దీనికి మీరు మన కుర్తీస్ అన్నీ కూడా జెంట్స్కి ఎప్పుడు కూడా రౌండ్గానే వస్తాయి కదా. ఇప్పుడు జస్ట్ ఒక ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా కర్వ్ అనేది ఇచ్చుకుంటే మనకి రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుందండి. బ్యాక్కి వచ్చేసరికి నెక్ బ్యాక్ సైడ్ కొంచెం హైగా పెట్టుకోవాలి కాబట్టి నేను ఫ్రంట్ సైడ్కి మాత్రమే ఇట్లా కొంచెం డీప్గా పెట్టుకుంటున్నాను. షోల్డర్ అయిపోయిన తర్వాత షోల్డర్ దగ్గర నుంచి ఒక 2 ఇంచెస్ డౌన్ దగ్గర నుంచి ఒక లైన్ అనేది కర్వ్ అనేది ఇచ్చుకోవాలి. మనం చంక దగ్గర ఒక ఇంచు వరకు వదిలిపెట్టుకుని ఇట్లా లైన్ డ్రా చేసుకున్నాం కదా, దాన్ని క్రాస్ చేసుకుంటూ ఒక కర్వ్ అనేది ఇచ్చుకుంటూ వెళ్ళినట్లయితే సరిపోతుంది. ఇది బ్యాక్కి అయితే ఈ మెజర్మెంట్ సరిపోతుందండి. ఫ్రంట్కి వచ్చేసరికి చంక లోతుకి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకుని అంటే లోపలికి కట్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్కి వచ్చేసరికి ఇప్పుడు నెక్ అనేది చేసుకుంటున్నానండి. పైన చెప్పాను కదా మీకు ముందుగానే, ఇది బ్యాక్ నెక్ ఎప్పుడు కూడా పైకే ఉంటుంది కాబట్టి నేను 1 ఇంచ్ డౌన్ పెట్టుకున్నాను. 2.5 ఇంచెస్కి పెట్టుకుని ఒక కర్వ్ అనేది ఇచ్చుకుంటే రౌండ్ షేప్ అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసరికి హ్యాండ్స్ ఎంత పొడవు కావాలి అనేది చూసుకుంటున్నాను. హ్యాండ్స్ పొడవు వచ్చేసరికి నేను 15 ఇంచెస్ తీసుకున్నానండి. 15 ఇంచెస్ దగ్గర ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాను స్ట్రైట్గా. ఈ డ్రా చేసుకున్న దగ్గర నుంచి ఒక 2.5 ఇంచ్ డౌన్ కూడా మరొక లైన్ అనేది డ్రా చేసుకున్నాను. కింద హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు పెట్టేసేసానండి. హ్యాండ్ లూజ్ కూడా చెక్ చేసుకుని ఎంతైతే అంత మెజర్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసరికి మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కుట్టుకున్న అంటే కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే ఒక బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఏదో ఒక పార్ట్ అయితే తీసుకుని మనం చంక అనేది మెజర్ చేసుకుంటే నాకు 7.5 ఇంచ్ వరకు వచ్చింది. 7.5 ఇంచెస్ దగ్గరికి ఒక మార్కింగ్ అనేది వేసేసుకుని కింద హ్యాండ్ లూజ్ పెట్టాం కదా, ఆ లూజ్ దగ్గరికి ఈ లైన్ అనేది గీసేసుకోవటమేనండి. ఇప్పుడు కర్వ్ అనేది కూడా ఫ్రంట్కి కొంచెం లోతు అనేది తీసుకోవాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్కి లోతు పెట్టేసేసుకుని కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చూసేసుకుందాం. ఫ్రంట్ భాగం అయితే తీసుకున్నానండి. ఇది మంచి వైపుకి అంటే మనం వేసుకుంటే ఫ్రంట్కి ముందు వైపు వస్తుంది కదా క్లాత్ అనేది, ఆ ఫ్రంట్ సైడ్కే పెట్టుకుని 7.5 7 ఇంచెస్కి ఒక లైన్ అనేది ఇట్లా ఫోల్డ్ చేసుకున్నట్లు హాఫ్ ఫోల్డ్ చేసి రబ్ చేస్తే మనకి చక్క లైన్ పడింది కదా. దాని మీద పెన్సిల్తోనో లేదంటే చాక్ పీస్తోనో ఏదో ఒకటి ఒక లైన్ అనేది డ్రా చేసుకున్నాక ఒక క్లాత్ తీసుకుని దానికి మనం 9.5 ఇంచ్ నేను పొడవు తీసుకున్నాను. ఒక 6 ఇంచెస్ వరకు వెడల్పు అనే క్లాత్ని తీసుకుని దీన్ని కూడా హాఫ్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసరికి మనకి ముందు పట్టీలాగా వస్తుందండి. ఇప్పుడు మనం బ్లౌజెస్కి అయితే మనం ఉక్సు కాజా పట్టి ఎలా కడతా పెట్టుకుంటామో సేమ్ అలానే కుర్తీకి కూడా ముందు ఓపెన్ అనేది వస్తుంది కదా, ఆ పార్ట్కి ఈ క్లాత్ మనకి యూజ్ అవుతుందండి. మనం ఫ్రంట్ పార్ట్ దగ్గర 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, అలానే ఈ క్లాత్కి కూడా మధ్యలో ఒక లైన్ డ్రా చేసి ఆ మార్కింగ్ చేసుకున్న 7 దాని దగ్గరికి ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నాక ఈ స్ట్రైట్ లైన్కి అటువైపుకు ఇటువైపుకి కొంచెం గ్యాప్ ఇచ్చి మరో 2 stitches left and right side వేసుకోవాలండి. వేసుకున్నాక మధ్యలో ఫస్ట్ లైన్ మనం ఏదైతే మనం కుట్టుకున్నామో అక్కడికి కటింగ్ అనేది చేసుకోవాలి. వీడియోలో మీకు చూస్తే అర్థమవుతుందండి. నేను చెప్పేది అర్థం కాకపోయినా మీరు వీడియోలో 1-2 సార్లు కొంచెం స్లో మోషన్లో చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇప్పుడు ఒక కుట్టు అనేది లాగేసేసాం కదండి. దీన్ని అటు పక్కన ఇటు పక్కన ఇట్లా సైడ్స్ని వస్తాయి కదా, దీన్ని జస్ట్ అట్లా ఒక ఫోల్డింగ్ అనేది వేసేసుకుని ఒక స్టిచ్ వేసేసుకోవటమే. ఒకదాని మీదకి ఒకటి వస్తుందండి. చూస్తున్నారు కదా, కింద భాగానికి వచ్చేసరికి మనం మొత్తం కూడా ఇలా వస్తుంది. దీన్ని ఒకదాని మీదకి ఒకటి పెట్టుకుని జస్ట్ కొంచెం కింద మనం 7 ఇంచెస్ తర్వాత 2 ఇంచెస్ వరకు మిగిలిపోతుంది కదా, 9.5 ఇంచెస్ తీసుకున్నాం కదండి. అక్కడికి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా లోపలికైతే ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు అనేది మొత్తం క్లోజ్గా ఉండకోకుండా కింద నుంచి ఒక 2 ఇంచెస్కి ఒక కుట్టు అనేది లాగితే షేప్ అనేది ఇలా వచ్చిద్దండి. చూస్తున్నారు కదా, మొత్తం అయితే నేను క్లోజ్ చేయలేదు. 2 ఇంచెస్ కింద నుంచి 2 ఇంచెస్ దగ్గరికి కుట్టు అనేది క్లోజ్ చేసేసుకున్నానండి. పైన అంతా కూడా మనం బటన్స్ పెట్టుకోవటమేను, హ్యాండ్స్ ఇప్పుడు అటాచ్ చేసుకోవటమేను. దీన్ని హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా హాఫ్కి అయితే ఫోల్డ్ చేసుకుని షోల్డర్ దగ్గర మనకి ఉంటుంది కదా, అక్కడికి హాఫ్ పెట్టుకుని అక్కడ నుంచి బారు కుట్టు ఇటువైపుకి ముందు వైపుకి ఒకసారి వెనక్కి ఒకసారి కుట్టేసుకుని బారు కుట్టు కనుక వేసేసుకుంటే మనకి 1-2 కుట్లు అనేది సరిపోతుంది. ఇప్పుడు చేతుల దగ్గర కూడా ఎంత లూజ్ కావాలో అంత ఈక్వల్గా ఇట్లా పెట్టుకుని ఒక బారు కుట్టు 1-2 కుట్లు లాగేసుకుంటే సరిపోతుందండి. ఇది కొంచెం లూజ్గానే ఉంటుంది కదండి, మనం ఒంటికి పట్టుకున్నట్లు మన డ్రెస్సెస్ లాగా టైట్గా ఉండాల్సిన అవసరం లేదు, లూజ్ వచ్చినా కూడా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి నేను ఇటు సైడ్ మన డ్రెస్సెస్కి కట్స్ ఉంటాయి కదా, అలానే ఒక కట్ 7 ఇంచెస్ దగ్గర బారు కుట్టు అనేది ఆపేసేసి అక్కడ నుంచి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు లాగేసినట్లయితే సైడ్స్ అని చక్కగా కుట్టు అనేది వచ్చేసిద్ది. ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కింద వైపు ఒక ఫోల్డింగ్ అనేది వేసేసుకుంటే కుర్తీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. ఇంకా మనకి మిగిలిందల్లా జస్ట్ మెడ దగ్గర పట్టీ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మెడ పట్టీ వచ్చేసరికి మనకు బకరం పేపర్ అంటే కాలర్కి కొంచెం స్ట్రిఫ్గా ఉండటం కోసం వాడతారు కదా, అలా కూడా వాడచ్చు. నేనైతే అలా వాడట్లేదండి. వాడుకోకుండా ఒక బారుగా ఉన్నటువంటి ఒక క్లాత్ని అయితే తీసుకుని ఈ నెక్ చుట్టూతా ఈ క్లాత్ని అయితే అటాచ్ చేస్తున్నాను. ఇలా చేసినా కూడా బాగానే వచ్చింది. కాకపోతే ఏంటంటే కొంచెం స్టిఫ్గా లేదండి, ఎందుకంటే ఇది క్లాత్ అనేది కొంచెం పలచగా ఉంది కదా, కాటన్ అయితే కనుక స్టిఫ్గానే ఉంటుంది బకరం పెట్టకపోయినా. కానీ ఇలాంటి కొంచెం సిల్కీ క్లాత్ టైప్లో ఉన్నట్లయితే కంపల్సరీగా మీరైతే బకరం పేపర్ ఏదైనా పెట్టి నెక్ పార్ట్ అనేది డిజైన్ చేసుకోండి. ఇలా ఒక బారు కుట్టు అనేది లాగేసేసిన తర్వాత రెండో వైపు ఒక అంచు అనే కొంచెం ఫోల్డ్ చేసుకుని ఇలా అంచుగా ఒక కుట్టు అనేది వేసేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. పెట్టుకున్నాక వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా రివర్స్ చేసి జస్ట్ చివర మాత్రమే ఒక కుట్టు అనేది కుట్టండి, రెండు వైపులా కూడా, మొత్తం కుట్టొద్దు. వీడియోలో మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇలా చేసిన తర్వాత దీన్ని ఉల్టా తిప్పేసేయండి. తిప్పితే కరెక్ట్గా మనకి కింద కర్వ్ అనేది కుర్తీ జెంట్స్ కుర్తీ దగ్గర కర్వ్ అనేది వస్తుంది కదండి కాలర్ దగ్గర, అలా కరెక్ట్గా మీకు కర్వ్ అనేది వచ్చేసిద్దండి. చూడండి, నేను ఇట్లా ఉల్టా తిప్పేస్తున్నాను, షేప్ అనేది కరెక్ట్గా వచ్చింది. తిప్పేసిన తర్వాత లోపలికి క్లాత్ ఆల్రెడీ మనం ఫోల్డింగ్ చేసి కుట్టాం కాబట్టి మళ్ళీ ఒక కుట్టు అనేది మెడకి తిప్పి ఇలా గనక కుట్టుకుంటే కుర్తీ అనేది రెడీ అయిపోతుందండి. ఫైనల్ అవుట్పుట్ అనేది ఇలా వచ్చింది. దీని మీదకి మనం జీన్స్ ప్యాంట్ అయినా లేదంటే వైట్ ప్యాంట్స్ అవి ఉంటాయి కదా, కుర్తీ ప్యాంట్స్, అవి కూడా పేరప్ చేసేసుకోవచ్చు. నేనైతే దీనికి ఒక 2 బటన్స్ కూడా పెట్టానండి.
వేసుకున్నప్పుడు ఎలా ఉన్నాయో కూడా పిక్స్ అయితే పెడుతున్నానండి. మరి ఈ కుర్తీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. మరింతగా సపోర్ట్ చేయాలంటే మటుకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.